జగన్ పతనం, ఇదే ప్రశ్న ఇప్పుడు ఆంధ్ర అంతా అడుగుతుంది. ఇదే ప్రశ్న ఈ వీడియోలో మనం లోతుగా చర్చించబోతున్నాం. ఒకప్పుడు ప్రజల్లో అగ్ని మాదిరి ఆదరణ, సోషల్ మీడియాలో అట్టహాసం, ప్రతి సభలో విద్యుత్ లాంటి హైప్. జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన తర్వాత వచ్చిన ఆ క్రేజ్ ఇవాళ అదే జగన్ కు తలనొప్పిగా మారింది. లోకేష్ దూసుకుపోతుంటే జగన్ ఎందుకు రోజుకో ట్రోల్ ఎదుర్కొంటున్నాడు? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చర్చించేద్దామా? వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కాంగ్రెస్ తో విభేదాలు, పార్టీ విడిచిపెట్టడం, సొంత పార్టీ ఏర్పాటు, ఇక్కడే మొదలైంది ఒక పెద్ద ఎలివేషన్ వేవ్. తండ్రి సెంటిమెంట్, బాబాయ్ మర్డర్, పాదయాత్రలో జరిగిన ఆవేశాలు, ఈ మూడు కలిపి జగన్ కు ఒక భయంకరమైన హై ఇచ్చాయి. దీని ఫలితమే 2019లో 151 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం, దాదాపు క్లీన్ స్వీప్. ఇలాంటి భారీ సంఖ్య ఎవరికి రాని పవర్ ని జగన్ కి ఇచ్చింది. అయితే పవర్ వచ్చిన తర్వాత జగన్ లో ఒక మార్పు మొదలైంది. నన్ను ఎవరు దించలేరు అన్న అహంకారం, నాకు వ్యతిరేకం ఎవరు మాట్లాడలేరు అన్న ఓవర్ యాక్షన్, ఇదే అతడి పతనానికి స్టార్టింగ్ పాయింట్. జగన్ పతనం వైపు నడిపిన 11 పెద్ద తప్పులు ఇప్పుడు మనం చర్చించేద్దామా? టీడీపీపై కక్ష రాజకీయాలు, ప్రతిపక్షంపై ప్రతీకారం తీర్చుకునే ధోరణి, లీడర్ల అరెస్టులు ప్రజల్లో నెగిటివ్ టాక్ క్రియేట్ చేసింది. అచ్చెన్నాయుడు నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు టీడీపీ నాయకులపై, జనసేన నాయకులపై జగన్ వ్యవహరించిన తీరుపై పబ్లిక్ లో 2019 నుంచి 24 మధ్య వరకు నెగిటివ్ టాక్ క్రియేట్ చేసిందనే చెప్పుకోవచ్చు. ఇది మొదటి కారణం. అయితే ఇప్పుడు మనం రెండో కారణం చూసేద్దామా? కుటుంబ విభేదాలు, చెల్లి తల్లి దూరం. పార్టీ మాత్రమే కాదు, కుటుంబంలో కూడా ఐక్యత కోల్పోవడం ప్రజల్లో పెద్ద వీక్ పాయింట్. చెల్లితో విభేదాల వల్ల తల్లిని దూరం చేసుకోవడం, ఆస్తి గొడవల్లో చెల్లిని బయటికి తరిమేయడం, చెల్లి ఘాటైన విమర్శలను ఎదుర్కోవడం జగన్ కి పెద్ద మైనస్ గా మారింది. ఇక మూడో పాయింట్ చర్చించేద్దామా? ప్రశ్న అడిగితే అరెస్ట్, సమస్య చెప్తే బెదిరింపులు, పబ్లిక్ తో డైరెక్ట్ కనెక్షన్ పూర్తిగా బ్రేక్. డాక్టర్ సుధాకర్ నుంచి దళిత యువకుడు మద్యంపై ప్రశ్నించినందుకు జగన్ చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు. ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకుంటే, డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినందుకు వేధించి మానసికంగా కుంగదీసి అతని మరణానికి కారణమైంది వైసీపీ. దళిత యువకుడు మద్యంపై ప్రశ్నించినందుకు పోలీస్ స్టేషన్ లో శిరోమండలం చేసి అవమానానికి గురి చేసింది వైసీపీ. ఇక నాలుగో పాయింట్ మనం మాట్లాడుకుందామా? అసభ్యకరమైన సోషల్ మీడియా ట్రోలింగ్. ప్రతిపక్షాలపై అనవసరపు ఆరోపణలు, చెడుగా మాట్లాడడం భారీ బ్యాక్ ఫైర్ అయ్యింది. అదే విధంగా చెల్లిని సైతం దూషించడం కూడా మైనసా అని చెప్పుకోవచ్చు. ఇక ఐదో పాయింట్ మనం మాట్లాడేసుకుందామా? పవన్ పై తిరుగులేని దాడి, కాపు కమ్యూనిటీలో ఆగ్రహం, యువతలో ఎనలేని నెగిటివిటీ. పవన్ పై దాడికి కాపు నేతలను రంగంలోకి దించి పేర్ని నాని లాంటి నాయకుల చేత అసభ్యకరమైన మాటలు మాట్లాడించడం జగన్ కి ఎక్కడలేని నెగిటివిటీని తెచ్చిపెట్టింది. అంబటి నోటి దూల, గుడివాడ అమర్నాథ్ కుళ్ళు జోకులు జగన్ కు తలనొప్పిగా మార్చాయి. ఇక ఆరో పాయింట్ చూసేద్దామా? ప్రజల సమస్యలు పెరిగినా జగన్ కి మట్టుకు చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు. సీఎం మాత్రం గాల్లో తిరిగాడు. ప్రజల్లో సీఎం కి మేము కనిపించమా అన్న అసంతృప్తి పెరిగిపోయింది. ఇక ఏడో పాయింట్ లోకి వెళ్తే వైసీపీ ఎమ్మెల్యేల విచ్చలవిడితనం, దోపిడీలు, దౌర్జన్యాలు, దాడులు. ప్రతిపక్షమే కాదు జనాలే విసిగెత్తిపోయారు. ఇక ఎనిమిదో పాయింట్ చూస్తే అసెంబ్లీలో చంద్రబాబు సతీమణిపై అసభ్యకరమైన మాటలు. ఇది ప్రజల్లో చాలా తీవ్రంగా దెబ్బతీసింది. ఇక తొమ్మిదో పాయింట్, టీడీపీ ఆఫీస్ పై దాడి అండ్ జగన్ ఇచ్చిన షాకింగ్ రిప్లై. మా వాళ్లకు బీపీ వచ్చింది తప్పేంటి అని టీడీపీ ఆఫీస్ పై దాడి చేసిన వైసీపీ కార్యకర్తలను వెనకేసుకొని రావడం ప్రజల్లో పూర్తిగా నెగిటివిటీని తెచ్చిపెట్టింది. పదో పాయింట్ చూసేద్దామా? లోకేష్ పాదయాత్రని అడ్డుకోవడం, ప్రత్యేక జీవోలు తెచ్చి లోకేష్ పాదయాత్రని అడ్డుకోవడం, ఇవన్నీ లోకేష్ కు మరింత బలంగా మారి ఫాలోయింగ్ పెరిగేటట్టు స్వయంగా వైసీపీ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక లాస్ట్ పాయింట్ మనం మాట్లాడుకుంటే చంద్రబాబు అరెస్ట్, అదే సమయంలో పవన్ పర్యటనను అడ్డుకోవడం. జగన్ తిరుగుబాటుకు అసలైన టర్నింగ్ పాయింట్ ఇదే అని చెప్పుకోవచ్చు. జగన్ ప్రభుత్వం చేసిన అత్యంత పెద్ద రాజకీయ తప్పు ఇదే. మొదట చంద్రబాబు అరెస్ట్ రాజకీయాల్లో ఒక్కసారిగా భారీ షాక్ వేవ్ ను క్రియేట్ చేసింది. ఇది సరిపోలేదు అన్నట్టు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబు జైల్లో కలవడానికి వెళ్ళగా అక్కడే అతనిని అడ్డుకోవడం. ఇది ప్రజల రక్తం మరిగే క్షణం. సీనియర్ నాయకుడిని జైల్లో పెట్టడం ఒక దెబ్బైతే, అతన్ని చూడడానికి వచ్చిన పవన్ ని ఆపడం ప్రజల్లో ఉన్న కోపాన్ని నేరుగా జ్వాలగా మారింది. సెప్టెంబర్ 9 యాక్చువల్ గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్ పతనానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిన రోజు. ఒకేసారి చంద్రబాబు అరెస్ట్, పవన్ ములాఖత్ని అడ్డుకోవడం, ప్రజల్లో పెరిగిన ఆగ్రహం, ఈ మూడు కలిపి జగన్ కు తిరుగులేని నష్టాన్ని చేశాయి. పతనం అప్పుడే మొదలైంది. ఎన్నికల్లో కేవలం ఫలితం బయటికి వచ్చింది అంతే. మా విశ్లేషణ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని షేర్ అయితే చేయండి.